ఒక చిన్న గ్రామంలో వీలు, లీల అనే దంపతులు ఉండేవారు. వీళ్ళు ఇద్దరూ చాలా ప్రేమగా, సంతోషంగా జీవించేవారు. ఉదయం లేవగానే ఒకరికి ఒకరు చిరునవ్వు పూయించేవారు. చిన్న చిన్న విషయాలకే పరస్పరం ధన్యవాదాలు చెప్పుకునేంత ప్రేమ. గ్రామం మొత్తంలో వీరి జంట గురించి మంచి పేరు ఉండేది. వీళ్ళిద్దరూ నిజమైన ప్రాణ సఖులు అని అందరూ చెప్పుకునేవారు. ఒక రోజు లీల తోటలో పూలు కోస్తూ ఉంటే, దూరంగా ఒక అపరిచితుడు వచ్చి తలుపు దగ్గర నిలబడ్డాడు. ముదురు రంగు చొక్కా, ధూళితో కప్పుకున్న ముఖం, కళ్ళల్లో అలసట. లీల వెంటనే లోపలికి వెళ్లి నీళ్లు తీసుకుని వచ్చింది. "రండి అన్నా, నీళ్లు తాగండి" అని అంది. ఆ మనిషి నీళ్లు తాగి, కాస్త బలహీనంగా కుర్చీలో కూర్చున్నాడు. "అక్కా, నేను నగరానికి వెళ్తున్నా. రాత్రంతా నడుస్తూనే వచ్చాను. ఒక్క రాత్రి ఇక్కడ ఆగొచ్చా?" అని అడిగాడు. లీల ఎటువంటి సందేహం లేకుండా "తప్పక అండీ, ఇల్లు మీదే అని అనుకోండి" అని అంది. సాయంత్రానికి వీలు ఇంటికి వచ్చాడు. ఆ మనిషిని చూసి ఆశ్చర్యపోయినా, లీల చెప్పిన తర్వాత వెంటనే నవ్వాడు. "మన ఇల్లు అనాథల కోసం కూడా తెరవబడి ఉండాలి" అన్నాడు. ఆ రాత్రి ముగ్గురూ కలిసి భోజనం చేశారు. ఆ అతిథి పేరు రమణ. తినేటప్పుడు కాస్త గంభీరంగా, ఆలోచనల్లో మునిగిపోయినట్లు కనిపించాడు. వీలు అడిగాడు, "ఏమైనా బాధ ఉందా?" రమణ తల వంచి "ఉంది అన్నా. నేను ఒకప్పుడు మీలాంటి ప్రేమతో ఉండే భార్యను కలిగి ఉన్నాను. కానీ నగరంలో డబ్బు కోసమే అన్ని విలువలు పోగొట్టుకున్నాను. ఆమెను నిర్లక్ష్యం చేశాను. ఒకరోజు వెళ్ళిపోయింది. అప్పటి నుండి జీవితం కంటతడి అయ్యింది" అని అన్నాడు. వీళ్ళు ఇద్దరూ నిశ్శబ్దంగా విన్నారు. లీల కళ్ళల్లో కరుణ మెదిలింది. "జీవితం తప్పులు నేర్పుతుందండి. కానీ వాటిని సరిచేసే అవకాశం ఎప్పుడూ ఉంటుంది" అంది. రాత్రి ముగిసిన తర్వాత ఉదయానికి రమణ లేచేసరికి లీల ఒక ప్యాకెట్లో ఆహారం పెట్టి ఇచ్చింది. "మీ ప్రయాణం సుఖంగా సాగాలి" అంది. రమణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. "మీరు నాకెంతో నేర్పించారు. ప్రేమ, దయ మరియు సాయం విలువ" అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజు రమణ తిరిగి గ్రామానికి వచ్చాడు. కానీ ఈసారి సంతోషంగా కనిపించాడు. తన భార్యను వెతికి, తిరిగి కలిసి జీవించడం మొదలుపెట్టాడట. అతను వీలు, లీల దగ్గరకు వచ్చి నమస్కరించాడు. "మీరు చూపిన ప్రేమ వల్ల నా జీవితం మారుతుందని అన్నాడు. వీళ్ళు నవ్వుతూ "ప్రేమ అనేది మనసును మళ్ళీ బతికించే శక్తి" అని అన్నారు.
ఆ రోజు నుండి ఆ గ్రామంలో ఒక మాట ప్రసిద్ధి అయింది. ప్రేమతో చూపిన అతిథి సత్కారం ఒక మనిషిని జీవితాన్ని మార్చగలదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి అలాగే ఫస్ట్ టైం వచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది.